నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత తెలంగాణ రాజకీయాల్లో కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయన్న కథనాలు, చర్చలు తెర మీదకి వస్తున్నాయి. పెద్ద ఎత్తున పొలిటికల్ సర్కిల్స్లో వాడివేడి చర్చ జరుగుతుంది. మరోపక్క రాజకీయాలు, ఎన్నికలు పూర్తయినటువంటి నేపథ్యంలో ఇక కేవలం పరిపాలన పైన దృష్టి అంతా పెడతానంటూ కూడా చెప్పినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే అనేక సందర్భాల్లో ప్రకటించినటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో కీలకమైనటువంటి విషయం తెర మీదకి వస్తుంది. పెద్ద ఎత్తున పొలిటికల్ సర్కిల్స్లో హాట్ హాట్ టాపిక్గా చర్చకు వస్తుంది. ఇందులో భాగంగానే కేబినెట్ విస్తరణ అంశం కూడా పెద్ద ఎత్తున వాళ్ళందరిలో ఆసక్తి నెలకొన్నటువంటి పరిస్థితి. మరోవైపు ఈ కేబినెట్ విస్తరణలో ఎవరెవరికి బెర్తులు దక్కే అవకాశం ఉందనే చర్చ వాడివేడిగా సాగుతుంది. అయితే ఇక తెలంగాణ రాజకీయాల్లో సమీకరణలు వాస్తవానికి కూడా కొంత వేగంగానే మారుతున్నాయని చెప్పాలి. గత కొన్ని రోజులుగా పలువురు ఆశావాహులు నిరీక్షిస్తున్నటువంటి మంత్రివర్గ విస్తరణ దిశగా అడుగులు పడుతున్నాయని కూడా స్పష్టంగా తెలుస్తుంది. జూలై ఆగస్టులోనే పంచాయతీ ఎన్నికల నిర్వహణ దిశగా కసరత్తు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ కూడా పూర్తి చేయాలని రేవంత్ రెడ్డి ఇప్పటికే భావిస్తున్నట్టుగా సమాచారం. మొన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కూడా అనేక నియోజకవర్గాల్లో రేవంత్ రెడ్డి తిరిగినటువంటి సందర్భంగా ఖచ్చితంగా కొంతమంది బీసీలకు కూడా కేబినెట్లో చోటు కల్పిస్తారంటూ స్వయంగా ఆయనే చెప్పినటువంటి నేపథ్యం. ఇందులో భాగంగానే లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత తన మంత్రివర్గ విస్తరణకు వీలుగానే రేవంత్ రెడ్డి హైకమాండ్ అనుమతి కూడా తీసుకున్నట్లు కూడా తెలుస్తోంది. మరోపక్క రేవంత్ భావించినటువంటి లోక్సభ స్థానంలో Congress పార్టీ సత్తా చాటగలిగితే అధిష్టానం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే కేబినెట్ విస్తరణ జరిగే అవకాశం ఉంది. మరోవైపు ఖచ్చితంగా కూడా వచ్చే సూచనలు కూడా ఉన్నాయనే వార్తలు వినిపిస్తున్నాయి. ఫలితంగా జూన్ ద్వితీయ వారంలో ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణ ఉండే ఛాన్స్ కనిపిస్తుంది అనేది కూడా కొంతమంది అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణ కేబినెట్లో ముఖ్యమంత్రితో సహా 12 మంది ఆయన కేబినెట్లో కొలువు తీరినటువంటి నేపథ్యం. ఇట్లాంటి ఈ క్రమంలోనే మరో ఆరుగురికి ఛాన్స్ దక్కబోతుంది రేవంత్ కేబినెట్లో. అయితే ప్రస్తుతం హైదరాబాద్ నుంచి ఎవరు లేరనే సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఇవాళ బీఆర్ఎస్ నుంచి ఎవరైనా వస్తే వారికి ఛాన్స్ ఇచ్చే అవకాశాన్ని కూడా కొంత మనం కొట్టిపారేయలేం. ఇట్లాంటి సందర్భాల్లో ఈ విషయంలో లోక్సభ ఎన్నికల ఫలితాలు అట్లాగే ఎన్నికల పనితీరు ఆధారితంగానే పదవుల పంపకాలు ఉంటాయనే చర్చ ప్రధానంగా గాంధీ భవన్ వర్గాల నుంచి కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఈ సమయంలో రేవంత్ కేబినెట్లో విస్తరణ కనుక తావుంటే ఎవరెవరికి అవకాశం దక్కే ఉంటుంది, అవకాశం దక్కుతుందనే చర్చలు వినిపిస్తున్నాయి. ప్రముఖంగా కొన్ని పేర్లు అయితే తెర మీదకి వస్తున్నాయి. ఇందులో భాగంగానే రంగారెడ్డి జిల్లా నుంచి కూడా పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, అట్లాగే ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్రెడ్డి రంగారెడ్డి రేసులో ప్రధానంగా ముందున్నారు. మరోవైపు ఇక నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు కూడా ఈసారి మంత్రివర్గంలో ప్రాధాన్యత దక్కే అవకాశం ఉంటుందనేది కూడా కొంత తెలుస్తోంది. ఇందులో భాగంగానే ఆదిలాబాద్ నుంచి గడ్డం వివేక్ వినోద్ సోదరుల మధ్య తీవ్ర పోటీ ఉంది. ఆ ఇద్దరిలో ఒకరికి మంత్రి పదవి ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఇద్దరు కూడా ఢిల్లీలో అగ్రనేతలు ఇప్పటికే కలుస్తున్నట్టు కూడా కొంత వార్తలు వినిపిస్తున్నాయి. ఇదే క్రమంలో బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, అట్లాగే ఎల్లారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మదన్ మోహన్ రావు పేర్లు కూడా ప్రధానంగా ఇవాళ చర్చకు వస్తుంది. మరోవైపు రేవంత్ కూడా మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కొందరు బీసీలకు కూడా అవకాశం ఇస్తానంటూ కూడా కొంత ఆయనే స్వయంగా చెప్పినటువంటి నేపథ్యంలో కేబినెట్లో బీసీలకు పెద్దపీట వేసేలా కూడా కొంత రేవంత్ రెడ్డి కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే వాకాటి శ్రీహరి పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. ఆయనే స్వయంగా ఆ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఖచ్చితంగా ముదిరాజ్ బిడ్డలకు కూడా కొంత పార్లమెంట్ క్యాబినెట్లో చోటు కల్పిస్తా అంటూ కూడా రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పడం. ఇట్లాంటి అనేక ఈక్వేషన్లు తెర మీదకి వస్తున్న వైపు బీసీలు, మరోవైపు కొంత ఇప్పటికే కొంత మదన్ మోహన్ రావు లాంటి వాళ్ళు, మరోవైపు కొంత మైనారిటీ నుంచి కూడా కొంత ప్రధానంగా ప్రముఖంగా పేర్లు అయితే వినిపిస్తున్నాయి. మరోవైపు హైదరాబాద్ కూడా కొంత ప్రాతినిధ్యం వహించేలా కూడా కొంత కసరత్తు చేస్తున్నట్టుగా రేవంత్ రెడ్డి తెలుస్తుంది. మొత్తం మీద కేబినెట్ విస్తరణకు ఏఐసీసీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే స్పష్టంగా కూడా కేబినెట్ విస్తరణ త్వరలోనే ఉండబోతున్న వార్తలు అయితే మాత్రం స్పష్టంగా వినిపిస్తున్నాయి. సో మరొక అంశం, పెద్ద ఎత్తున ఇప్పటికే మంత్రిగా ఉన్నటువంటి సీతక్కను పీసీసీ చేసే అవకాశం ఉందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో ఇక పీసీసీగా సీతక్కను కనుక చేస్తే తొలి ఆదివాసీ మహిళగా ఇవాళ తెలంగాణలో పీసీసీగా రథసారథిగా ఆమెకి ఇస్తే ఖచ్చితంగా ఆమె స్థానంలో వెడమ బొజ్జను కూడా కొంత ఆదిలాబాద్ జిల్లా నుంచి కూడా ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు ఉన్నాయనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మొత్తం మీద కొంత రేవంత్ రెడ్డి ఆ దిశగా కసరత్తులు అయితే ఇప్పటికే ప్రారంభం చేసినట్టుగా కూడా మనకు వార్తలు అయితే తెలుస్తుంది. సో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కేబినెట్లో 6 బెర్తుల్లో కొలువు తీరే అవకాశం ఎవరికి ఉందో మీరు కూడా మీ అభిప్రాయాలు తెలియజేయండి. For more videos please watch #U.